ఈరోజు దేశంలో ప్రతి సామాన్యుడు ప్రతి కార్మికుడు దర్శకుడు నిత్య జీవితంలో ఆకలితో పోరాడే అతి సామాన్యుడు మొదలుకొని పోలీసుల వరకు భారంగా భావిస్తున్నటువంటి జీఎస్టీని జిటీ సెలాబరేటర్ భారీగా తగ్గించి మును పెన్నడు దేశ చరిత్రలో చూడ విధంగా జీఎస్టీ అమలైన తర్వాత ఈ స్థాయిలో నిర్ణయం తీసుకున్నటువంటి నేతలు లేవు మొట్టమొదటిసారిగా నరేంద్ర మోదీ గారు స్లాబ్ రేటు భారీగా తగ్గించడం వల్ల ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరిగి ప్రజల కొనుగోలు శక్తి పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఆదాయంగా మారుతుంది జీడిపిలో కూడా మార్పును తీసుకొస్తుంది కాబట్టి ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంచాలన్నటువంటి ఆలోచనతో చేసినటువంటి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆమోదించడమే కాకుండా వాటిని అమలు చేయడంలో నారా చంద్రబాబు నాయుడు గారు మొదటగా స్పందించారు దీనివల్ల వేల కోట్ల రూపాయల ఆర్థిక భారం నేరుగా ప్రభుత్వం మీద పడినా దాని ద్వారా ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరుగుతుంది ప్రజల యొక్క ఆర్థిక స్వావలంబన పెరుగుతుందన్నటువంటి ఆలోచనతో నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని ఆమోదించి అంగీకరించి ఇంప్లిమెంట్ చేసినటువంటి మొదటి రాష్ట్రంగా స్టేట్లో దేశంలో మిగిలింది నరేంద్ర మోదీ గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల భాగోగుల గురించి పట్టించుకున్నటువంటి తీరు పట్టించుకుంటున్నటువంటి తీరు దేశంలో ఆదర్శనీయంగా ఉందని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సూపర్ జిఎస్టీ వల్ల కలిగే లాభాలని ప్రయోజనాలని ప్రతి గ్రామ గ్రామాన కూడా తెలియజేస్తున్నాం ఈ తెలియజేస్తున్నటువంటి క్రమంలో మీరు కూడా మీకు తెలిసిన వారికి మీకు పరిచయం ఉన్నటువంటి వారికి కూడా ఈ విషయాలన్నీ కూడా తెలియజేయాలని మరొకసారి కోరుకుంటూ సమయంలో